హలో వ్యూవర్స్, వేడివేడి అన్నంలోకి కందిపొడిని నెయ్యిని వేసుకొని తింటే ఎంత అమోఘంగా ఉంటుందో కదా. ఆ కందిపొడినే ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు జీరాను ఇలా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే బాండీలో ఒక గ్లాసు కందిపప్పుని ఇలాగా ఫ్రై చేయాలి. కందిపప్పుని దోరగా ఫ్రై చేసుకొని ఇలా పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు శనగపప్పుని కూడా తీసుకొని ఇలా ఫ్రై చేసి ఫ్రై అయిన పచ్చి శనగపప్పును ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ గ్లాసు పెసరపప్పును కూడా లైట్గా ఫ్రై చేసేసి ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టే వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పావు గ్లాసు గుండు మినపప్పును కూడా దోరగా ఫ్రై చేసేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేస్తున్నప్పుడు మంచి ఆరోమా ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ నేను తీసుకునే ఈ పప్పుల క్వాంటిటీకి పదిహేను ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. మనకి ఈ కందిపొడి ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ ఎండుమిరపకాయలు క్వాంటిటీ సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. ఇంగువ పూర్తిగా ఆప్షన్ మాత్రమే. నెక్స్ట్ ఈ వేగిన ఎండుమిరపకాయలను కూడా ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చేసాను. మనం ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఎండుమిరపకాయలను వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టించేయాలి. ఈ కందిపొడిని వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యితో కలిపి తింటే చాలా బాగుంటుంది. ఈ కందిపొడిని వన్ మంత్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ పెట్టుకున్నా దీని టేస్ట్ అనేది మారిపోతుంది. సో వన్ మంత్ వరకు మనం ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెత్తగా వచ్చిన ఈ పౌడర్ని బాగా చల్లార్చేసి ఎయిర్ టైట్ గ్లాస్ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఈ కందిపొడిని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ప్లీజ్ సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. This is Roja signing off. Bye.